ఏం పేరు మీ పేరు?
తిమ్మప్ప, చిన్న తాండ్రపాడు.
ఏ ఊరు మీది? ఈ ఎద్దులు మీవేనా ఇవి?
అవు మావే.
రోజు ఎన్ని ఎన్ని ఎకరాలు పాస్తారు గుంటిక?
గుడ్డికే రెండు ఎకరాలు వస్తాం.
రోజు రెండు ఎకరాలు పాస్తారు. ఇప్పుడు మీది సొంతం చేనేనా? ఇప్పుడు మీరు
అవు సొంతం చేను.
ఈ గుంటకు పాసేది సొంతం చేనే.
అవును.
ఎన్ని ఎకరాలు వేసినారు?
మిరప మూడు ఎకరాలు వేసినాం.
మిరప మూడు ఎకరాలు. ఇత్తనాలు ఆడ తెచ్చిండ్రు?
కర్నూలులో తెచ్చినాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు కర్నూలు విత్తనాలు?
కర్నూలులో మూడేళ్ళ నుంచి వాడినాం.
మూడేళ్ళ నుంచి అక్కడ తెస్తారు విత్తనాలు.
అవును,
మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా లేకపోతే ఇట్లా కంపెనీలో మూడు సంవత్సరాల నుంచి తీసుకొని వస్తున్నారు?
తెలిసిన వాళ్ళే ఉన్నారు. కంపెనీలో తెస్తున్నాం.
ఎన్ని క్వింటాలు వస్తుంది ఎకరకి ఇది?
ఎకరాకి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వస్తాయి.
ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వస్తుంది. పోయిన సంవత్సరం కూడా ఇదే పంట వేసిండ్రా?
ఇదే వేసినాం,
ఇదే రకం విత్తనాలే.
డిలక్స్ వేసినాం.
అది ఎన్ని క్వింటాలు వచ్చింది పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం మూడు ఎకరాలు డెబ్బై క్వింటాలు వచ్చింది, డెబ్బై ఐదు క్వింటాలు.
డెబ్బై క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం ఎంత రావచ్చు అనుకున్నారు మీరు?
ఈ సంవత్సరం వర్షాలు లేవు, ఏం కష్టమే.
ఈ సంవత్సరం అసలు వర్షాలు లేనందుకు కాలువలు ఏం లేవా దీనికి?
కాలువ లేదు, కినాలు పోయింది తుంగభద్ర నది.
బోర్లు నీళ్ళు ఏం లేవా దీనికి?
బోర్ల నీళ్ళు ఉన్నాయి లైట్గా. ఏమి బోర్ల నీళ్ళు కడితే తల్లిపాలు పోసినట్ట, అది వర్షం వస్తే తల్లిపాలు, ఇవి పోతా పాలు పోసినట్ట కదా సార్.
ఇవి అయితే అంత మంచిగా ఉండవు అనమాట. ఈ నీళ్ళు వర్షానికి కాలువ నీళ్ళు అయితే మాకు కొంచెం.
రాదు రాదు, బాగుంటుంది. స్పైరల్ వస్తాయి, ఇంక ఇవి ఎంత పెట్టినా రావు, ఇంక వేస్ట్. ఇప్పటికి ఇది నెల రోజులు వేస్తుంది.
ఎన్ని రోజులు అయింది ఇప్పుడు పంట వేసేది? నెల అయింది పంట వేసి. ఏమన్నా మరి స్ప్రే కానీ మందులు కానీ వాడుతున్నారా?
ఓసారి కొట్టినాం,
ఒకసారి కొట్టినారు. ఇప్పుడు మరి ఎకరికి మొత్తం పెట్టుబడి ఎంత వస్తుంది అనేది మిరపతోటకి?
ఎకరాకి రెండు లక్షలు పెట్టుబడి వస్తుంది.
రెండు లక్షలు వస్తుంది. మరి ఏమన్నా మిగులుతున్నాయా దీంట్లో?
ఏమంటే ఇంక చేసినది ఇంకా మేము చేతుల గిడాలు ఉన్నాయి కాబట్టి, ఎద్దులు ఉన్నాయి, ఇంకా మేము ఏం పని చేయలేం కాబట్టి వ్యవసాయం ఉంది కాబట్టి వ్యవసాయమే చేస్తాం మేము. ఇంకా
మొత్తం వ్యవసాయమే చేస్తారు.
వ్యవసాయమే చేస్తాం సార్.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు పొలం పనులు?
నాను సుమారుగా అంటే పదిహేను ఏళ్ళ కాంచి వ్యవసాయమే చేస్తున్నా
పదహైదు సంవత్సరాల నుంచి వ్యవసాయమే చేసుకుంటున్నారు.
చేస్తున్నా.
ఎక్కువ ఏ పంటలు వేసినారు?
బుడ్డలు, పల్లి, మిరప,
గుడ్డలు, మిర్చి, ఇది మిర్చి, ఈ పంటలు ఎక్కువ వేసినారు.
మిర్చి మామి వేస్తాం.
ఎట్లా పోతున్నాయి ధర ఇవి?
ఇక్కడ ఇప్పుడు నిరుడైతే ఇంత మేలు, ఈసారి ఏం చెప్పనీక లేదు. నిరుడైతే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల నుంచి
ఇరవై ఐదు వేలు పోయినాయి కింట. ఎన్ని క్వింటాలు వచ్చినాయి మొత్తం పోయిన సంవత్సరం?
క్వింటాలు ఇరవై డెబ్బై క్వింటాలు వచ్చాయి.
డెబ్బై క్వింటాలు. ఎన్ని ఎకరాలు మొత్తం?
ఇది మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు డెబ్బై క్వింటాలు అయింది. పెట్టుబడి ఎంత పెట్టిండ్రి?
పెట్టుబడి ఆరు లక్షలు పెట్టినాం.
ఆరు లక్షలు పెట్టినారు. మళ్ళీ ఆరు లక్షలు పెట్టినారు కదా, ఏమన్నా మిగిలినా మరి దాంట్లో?
ఏమో ఇంకా పది పదహైదు లక్షలు వచ్చినాయి. ఇంకా ఇంకా తొమ్మిది లక్షలు ఎనిమిది లక్షలు మిగిలినట్టు అంతే.
అయితే కొంచెం మంచి పంటనే పోయిన సంవత్సరం.
నిరుడు మేలు.
ఈ సంవత్సరం అంత లాసే.
ఈ సంవత్సరం నిరుడు తినేది సంవత్సరం పెట్టాల్సిందే,
ఈ పోయిన సంవత్సరం మిగిలినదంతా ఈ సంవత్సరం అంతా లాస్ అవుతుంది.
ఇంకా లాసే.
మొత్తం పెట్టుబడులకే సరిపోతున్నాయి అన్నీ.
ఇంకా పెట్టుబడులకే ఇంకేం చెప్పనిక లేదు. ఇంకా
ఈ ఈ సంవత్సరం ఏమైనా మిగలనికే ఛాయిస్ లేదా?
ఏ వర్షం వస్తేనే మిగులుతుంది, లేదంటే ఇంక అన్నీ ఇంకా ఊకిడిచి పెట్టాల్సిందే. ఇంక చేను లేవు, పంటలు రావు.
పల్లి ఒక నా ఐదు ఎకరాలు వేసినాను, అది కూడా అంతే అంతే ఉంది వర్షం లేక.
ఇప్పుడు ఇవి ఎంత తెచ్చిండ్రు జత? ఇవి
జత లక్ష పదివేలు.
లక్ష పది. ఏడ తెచ్చిండ్రి?
ఇవే అవి చేసంత
ఐదు సంతల. ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకొని?
నన్ను తీసుకొని రెండు మూడేళ్ళే.
మూడు సంవత్సరాలు అయింది. మొత్తం పండ్లు వేసినావా ఎద్దులు?
ఇప్పుడు కడ పనులు వేస్తున్నాయి ఇంకా
ఇంకా కడ పండ్లు రెండు అంతేనా?
రెండు అంతే,
జత తీసుకొని వచ్చినారు ఒకటే దగ్గర.
ఒకటే దాన్ని. ఏం వ్యవసాయం చిన్నగా ఉన్నా నుంచి వ్యవసాయం చేస్తున్నాం. దా హై గా హై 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 గా హై దా హై దా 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 హై దా దా హై దా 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 హై హై దా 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 హై దా గే గే హై. హట్. హై.